అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నట్టు పరిపాలన చేసినట్టు ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు వైఫల్యాలు వల్లే ఈరోజు రాష్ట్రం కానీ దేశం కానీ ఆర్థిక దివాలాలు తీసింది. అందరికీ సక్రమైనటువంటి మార్గంలో నడపలేకపోతున్నామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం గారు గత గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడటమే ఎక్కువగా అలవాటు చేసుకున్నట్టున్నారు. అయితే వైఫల్యాలు లేవని మేము అనట్లేదు, ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. గత ప్రభుత్వ వైఫల్యాలు ఉండబట్టే పదకొండు సీట్లకు పరిమితి చేశారు. మీకు తెలుసు కదా, మరి పదకొండు సీట్లకు పరిమితి చేశారంటే మీ పరిపాలన ఏ విధంగా ఉండాలి? గత వైఫల్యాల కన్నా మరింత ఎక్కువగా ఉండాలి పరిపాలన విధానం అనేది. ఉదాహరణకి మీరు ఒక మాట చెప్పారు, గత ప్రభుత్వానికి నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని అడ్డుకోలేకపోయాడు, ప్రత్యేక హోదా తేలేకపోయాడు, విభజన హామీలు అమలు చేయలేకపోయాడు అని మీరు విమర్శిస్తూ ఉన్నారు. వాస్తవమే. మరి పదకొండు సీట్లకి ఈరోజు పరిమితమైన వ్యక్తి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడడానికి శక్తి ఎక్కడిది? ఇప్పుడు మీకు ఇంత శక్తి, ఇంత బలం ఉంది కదా. మరి తమరు అన్నారు కదా సార్, విశాఖ ప్రజలను గెలిపించుకుంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోగలుగుతానని. మరి మీకు అంత ధైర్యం ఉంది, దమ్ము ఉంది, కేంద్రంలో పలుకుబడి ఉంది. పోయినసారి వారు చేయలేకపోయారు, కనీసం మీరైనా పదహారు వందల రోజుల నుంచి సుదీర్ఘమైనటువంటి ఉద్యమం జరుగుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ. మరి ఆ సందర్భంలో కనీసం మీరు ఒక్కరోజు కూడా వెళ్ళి కార్మికులకు మద్దతు తెచ్చి, మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితులను కూడా ప్రైవేటీకరణ కానీయం, మీకు అండగా ఉంటామని చెప్పి ఏమైనా భరోసా ఇచ్చారా? లేదు, ఉట్టు మాటలకే పరిమితం అవుతాను. మరి అక్కడ పల్లా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఎమ్మెల్యేగా, మీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు. మరి ఆయన కార్మికుల వద్దకు వెళ్ళి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం కాకుండా చూస్తామని చెప్తే మరి ఇప్పటి వరకు ఎందుకు ఆ ఉద్యమాలు, ఆ పోరాటాలు? వందల వందల రోజుల, వేల రోజుల మరి కార్మికుల పరిస్థితి ఏమైనా గమనంలో ఉందా? ఆలోచించాలి కదా. మరి ఆలోచించవలసిన బాధ్యత మీకు లేదా? ఎంతసేపు గత వైఫల్యాలు, గత ప్రభుత్వం వైఫల్యాలు, గత ప్రభుత్వం వైఫల్యాలు, వైఫల్యం చెందబట్టే కదా, ఖచ్చితంగా చెప్తాను, వైఫల్యం చెందబట్టే మీకు దమ్ము ధైర్యం ఉందో, మీరు మంచి ప్రభుత్వం అనిపించుకోవాలి. కార్మికులు నీకు రోడ్డును పడకుండా కార్మికులు పట్టుకొట్టుకుంటూ వాళ్ళు జాగ్రత్త చేయడానికే కదా మీకు ఇచ్చిన ఇంటి ఇన్ని సీట్లు. కనీసం మరి విశాఖపట్నంలో స్థానిక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా? ఎవడో వలసలు వచ్చి అక్కడ నిలబడి గెలుచుకొని వచ్చిన వాళ్ళే కదా. మీకు ఆ మాత్రం కూడా విజ్ఞ